కూడా చేస్తా అని మాకు చెప్పారు. అంటే న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నాం పిల్లలకి. వాళ్ళకి తర్వాత బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఇవన్నీ కూడా మేము అంటే మాకు.
సూపర్వైజర్, సిఎంపిఓ, గ్రామ స్థాయికి వచ్చేసరికి పంచాయతీ సెక్రటరీస్ ఉంటారు. మన దగ్గరికి చైల్డ్ మ్యారేజ్ జరుగుతుందంటే ఇప్పుడు ఎట్లా తెలుసుకుంటామండి? ఒకటి చెప్పండి, తెలుసుకుంటాం మనము. డేట్ ఆఫ్ బర్త్ అంటే ఏం చూస్తాము? Bona fide. మీరు చెప్తారండి, డేట్ ఆఫ్ బర్త్ ఏం చూస్తాము? ఏం చూస్తాము? ప్రూఫ్ అంతవరకే. Aadhaar is not applicable. Birth certificate 10th సెంటర్లో my major అని ప్రూవ్ చేసుకునే బాధ్యత పేరెంట్స్ మీద ఉంటుంది. మెడికల్ ట్రీట్మెంట్కి పంపించవచ్చు. మెడికల్ అంటే బోన్ని పట్టేసి, అంటే ఇక్కడ బోన్ ఉంటుంది, బోన్ని పట్టేసి హాస్పిటల్కి డిఎన్ఏ టెస్ట్ అనేది, కానీ దీనితో పరిమాణం ఉంటుంది. బాల్య వివాహం అంటే ముందుగా గుర్తొచ్చేది అంగన్వాడీ టీచర్స్, సూపర్వైజర్స్, పోలీస్ వాళ్ళు, అంతవరకే గుర్తుకొస్తాం ఎవరికన్నా, అంతేనండి? ఆ? ఏంటండి? Yeah, good. Panchayat secretary, GOMS number 13, section 16 ప్రకారము పంచాయతీ సెక్రటరీస్ అంటే సిఎంపిఓస్. ఇంకోటి, పంచాయతీ సెక్రటరీ ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నామనంటేనండి, మీరు గ్రామంలో మీరు మిమ్మల్ని కాదని ఏది కూడా కాదు, అవునా? పంచాయతీ సెక్రటరీస్ ఇప్పుడు గ్రామంలో బాల్య వివాహం జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా కూడా మీరు ఒకటి దండోరా వేపించిందంటే గ్రామంలో ఎవరన్నా అబ్బాయి అమ్మాయి కానీ పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చి ఏది ఉంటే ప్రూఫ్ అది, నాట్ ఆధార్, వాళ్ళ వయసు నిర్ధారణ ఏదుంటే అది గ్రామ పంచాయతీలో తీసుకొచ్చి వాళ్ళు ఒక అప్లికేషన్ పెట్టుకునే విధంగా దండోరా వేయించి, మీకు లబ్ధి, పెళ్లి జరిగితే ఇంత బెనిఫిట్ ఉంది, దీనికి ఈ చట్టం ఇది చెప్తుంది. ఇలా అమ్మ ఆగండమ్మా, ఎక్కువ జరుగుతుంది. అట్లా కాకుండా ముందస్తుగానే ఒక ఇంట్లో అమ్మాయికి, మైనర్ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటే, అయితే అంటే మన ఇంట్లో ఉన్న ఒక సభ్యులం కూడా ఐకేపీలో ఉంటారు. వాళ్ళు మీటింగ్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఆ మీటింగ్లలో మనం వెళ్ళి వాళ్ళు చెప్పినట్లయితే, అమ్మ ఎక్కడి నుంచో కాదు, చర్చ జరుగుతుంటారు, మా అమ్మాయిని చూడనీకి వచ్చిందే పలానా అబ్బాయి, పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి తెలుస్తుంది. బయట నుంచి ఎక్కడ వివాహాల గురించి ఇట్లా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నారు, అమ్మాయి మైనర్ అని చెప్పేసి తెలుస్తూ ఉంటుంది. అందుకని ఈ పెళ్లిళ్ళు కాకుండా ముందే చూసినట్లయితే తల్లి ఇక్కడ మన ఏరియా మొత్తం బీడీలు చేయడము, లేకపోతే పొలం పనులు చేయడము, పిల్లల్ని ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ ఎలాంటి అఫైర్స్ అలాంటివి పెట్టుకుంటారు అని, చుట్టుపక్కల వాతావరణం సరిగ్గా లేకను, ఇంట్లో ఇంకా ఉండడం, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉండడం వలన ఎవరన్నా వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ ఆరోగ్య పరిస్థితి బాగా ఆయన కోసం ఉన్న అమ్మాయి భవిష్యత్తు పాడు చేసుకుంటామండి కదా. అది ఈ బాల్య ముందుగానే మనకు తెలిసి పంచాయతీ సెక్రటరీ, గ్రామస్థాయి పంచాయతీ సెక్రటరీ, అంగన్వాడీ టీచర్స్, అలాగే మీ పై అధికారులకు చెప్పేసి కౌన్సిలింగ్ ఇచ్చినట్టయితే బాల్య వివాహాలు నిలుపుదలకి మనము ఇచ్చేసుకోవచ్చు. బాల్య వివాహం జరగడం ద్వారా మైనర్ అమ్మాయిలకి శారీరక మానసిక ఎదుగుదల అనేది ఉండదు. ఉంటుందమ్మా? సరిగ్గా మెచ్యూర్ ఉండదు, మైండ్ కూడా మెచ్యూర్ ఉండదు. దానివల్ల అసంఘిక లైంగికం అనంటే మైనర్ ఏజ్లోనే లైంగిక చర్యకి పాల్పడడం ద్వారా, అంటే అసంఘిక లైంగికం అని ఎందుకన్నా అంటే మైనర్ అమ్మాయి తన ఇష్ట ప్రకారము లైంగిక చర్యలకు ఇష్ట ప్రకారం పాల్గొన్నా కానీ అది చట్టరీత్యా నేరమే. నేను ఇష్ట ప్రకారం పాల్గొంటున్నాను చట్టం ఒప్పుకోదు. ఎందుకంటే అమ్మాయి 18 సంవత్సరాలు వయసు వచ్చే వరకు పెళ్లి అయినా పెళ్లి చెల్లదు. ఒకవేళ పెళ్లి చేసుకొని తను భార్యాభర్త కలిసినట్లయితే ఆ అబ్బాయి మీద ఖచ్చితంగా పోక్సో యాక్ట్ అవుతుంది. Protection of Children from Sexual Offence 2012, Nirbhaya చట్టం అని కూడా అంటారు దీన్ని. అలాగే పోక్సో యాక్ట్ అని కూడా అంటారు. నా భార్య నేను కాపురం చేస్తాను అంటే కుదురుతుందండి? మైనర్ అమ్మాయి, అది కుదరదు. అది కాకుండా వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉండదు. ఒక 4 ఏళ్ళు కాపురం చేస్తారు, 5 ఏళ్ళు కాపురం చేస్తారు. తర్వాత కూడా పెళ్ళైన 3 ఏళ్ల తర్వాత కూడా అమ్మాయి మైనర్ అయినప్పుడు పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేక ఆ అమ్మాయి నాకు మైనర్ అప్పుడు వివాహం చేశారంటే అది బాల్య వివాహం కిందకే వస్తుంది, వాడి మీద పోక్సో అవుతుంది. మా దగ్గర రీసెంట్ మొన్న ఇదే ఏరియాలో జరిగింది, పేర్లు వద్దులేండి, పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత వాడికి రీసెంట్గా టీచర్ జాబ్ కూడా వచ్చింది, గవర్నమెంట్ టీచర్ జాబ్ కూడా వచ్చింది. తను మైనర్ ఉన్నప్పుడు తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత అసలు అమ్మాయిని కిడ్నాప్ పెడతాం అంటే ఎవడైతే
శారీరకంగా, ఆర్థికంగా, ఇదంతా సామాజికంగా. ఎందుకు ఒక మైనర్ అమ్మాయి మనకు 18 సంవత్సరాలు లోబడిన అమ్మాయికి చైల్డ్ మ్యారేజ్ జరిగిన నష్టము వాటికి అవ్వచ్చు, లేదంటే సెక్సువల్ అబ్యూజ్ అయినా కూడా చాలా నష్టం. అలాంటి మైనర్ అమ్మాయిల కోసము ఇప్పుడు గవర్నమెంట్ ఎన్ని చట్టాలు తీసుకొచ్చింది? చైల్డ్ మ్యారేజ్లను అరికట్టడానికి కూడా చట్టాలే చేసిన వాళ్ళకి, తిన్న వాళ్ళకి, చూసిన వాళ్ళకి అందరికీ కూడా ఎన్ని శిక్షలు. మళ్ళీ ఇంకోటి పోక్సో చట్టం, అది కూడా మైనర్ పైన ఎలాంటి, అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని చెప్పేసి చెప్పారు. మైనర్ పైన ఎలాంటి సెక్సువల్ అబ్యూజ్ జరిగినా కూడా
984 ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి అటువంటి వివాహాలు జరగకుండా నిరోధించేలా ప్రయత్నం చేస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.
ఇప్పుడు ఏంటంటే ఇక మేడం కూడా చెప్పినారు, ఇప్పుడు అందరం మనం అర్థం చేసుకున్నట్టే ఉన్నాం. ఇవి బాల్య వివాహం గురించి. బాల్య వివాహం అంటే చిన్నపిల్లలు మనకు ఎట్లా తెలుస్తుంది? అక్కడ విలేజ్లో ఎక్కువ తిరిగే వాళ్ళు మన అంగన్వాడీ టీచర్స్ ఉంటారు. తర్వాత అంగన్వాడీ టీచర్స్ కానీ అది మన హెల్ప్ లైన్ కోసం వాళ్ళు పెడతారు కదా, ఏదైనా ఆపద వచ్చిన లేడీస్ హాస్పిటల్ తీసుకువెళ్తారు, ఆయమ్మలు, ఆశా వర్కర్స్ వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. అరే ఇంట్లో ఈ అమ్మాయి చిన్న వయసులో చేసుకుంటున్నారు అట్లా అని తెలిస్తే వాళ్ళు. నెక్స్ట్ తర్వాత ఈ సెక్రటరీ అది అది అదర్స్ అదర్స్ ఫస్ట్ ఆశా వర్కర్ అయ్యి అంగన్వాడీ వాళ్ళకు ఎక్కువ మట్టుకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, వాళ్ళకి విలేజ్లో వస్తుంది చెప్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇక ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఎవరైనా పోలీస్ కన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, మీ పై ఆఫీసర్లో కూడా మీకు తెలిసిన సెక్రటరీ గారు ఉంటారు, పంచాయత్ సెక్రటరీ వాళ్ళకు కూడా అంగన్వాడీ టీచర్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ వాళ్ళకు కూడా చెప్పాలి. చెప్తే ఇమీడియట్గా వచ్చేసి మనం అక్కడ ఏమి జరుగుతుంది, ఏంటి దేనికోసం అవుతుంది వివాహం కానీ అని ఆ బాల ముగ్గురు బాల్య వివాహం గురించి ఏదైనా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారా చిన్న వయసులో వాళ్ళకి ఏమైనా బాధ పెడుతున్నారా అని తెలిస్తే వాళ్ళకు. ఎక్కువ మందికి ఎంత అంటే ఇక చెప్పుకుంటారు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళని, అరే నా అమ్మాయికి నీకు ఇస్తా, నీ కొడుకుకి ఇస్తా అని చెప్పేస్తారు. ఆ లోపల లోపల పెళ్లి చేసేస్తారు, అది కూడా తప్పే. అది తెలిస్తే అది నేరమే. అవుతున్నాయి, చాలా మంది జరిగినాయి అట్లా కూడా జరుగుతాయి కేసులు జరిగినాయి, సెక్షన్స్ అవి వచ్చినాయి. అవి అట్లా చట్టాల ప్రకారం కూడా చెప్పవచ్చు, 10982 కూడా చెప్పవచ్చు. లాస్ట్ ఏముంది కూడా 100 నెంబర్ కూడా మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే ఇక లింక్ మీ విలేజ్ నుంచి ఎక్కువ ఉంటుంది మీకు. ఇట్లా మా విలేజ్ పోలీస్ ఆఫీసర్ ఒకరు ఉంటారు కదా, ఆ ప్రకారం మాకు కూడా టౌన్లో పెట్టినాం విలేజ్కి ఒక కానిస్టేబుల్ అని.
టీచర్స్కి నా యొక్క ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ ఎందుకంటే మనము బాల్య వివాహాల గురించి చెప్తున్నాము. ఫస్ట్ ఫేస్ మనది ఎక్కడంటే అంగన్వాడీ టీచర్ దగ్గర స్టార్ట్ అవుతుందమ్మా. ఎందుకంటే వాళ్ళు 30 సంవత్సరాల సీనియారిటీ కూడా ఉంది మనకు. ఎందుకంటే అమ్మ ఎప్పుడు పుట్టింది ఏంటన్నది అనేది మనకు ముందు తెలుస్తుంది. మన నుండే ఫస్ట్ ఆ స్కూల్కి బోనఫైడ్ అన్నది తర్వాత వచ్చేది. కానీ అంగన్వాడీ సెంటర్లో మనము ప్రెగ్నెంట్గా నమోదు చేసుకున్న నుంచి డెలివరీ అయింది మనకు డేట్ ఖచ్చితంగా మన దగ్గర ఉంటుంది. అది ఎక్కడది ముందు మన నుంచి తెలుస్తుంది. కాబట్టి మన పేరు బయట రాకుండా మనం ఏ విధంగా వెళ్ళాలో ఆ విధంగా వెళ్ళేసి అక్కడ పెళ్లి ఆపడానికి ప్రయత్నం. ఎక్కువ ఏజ్లో పెళ్ళి అవుతుంది అన్నప్పుడు తెలిసినప్పుడు మనము ముందు మన పేరు బయటకు వస్తుందేమో భయపడకండి. ముందు మెయిన్ మనం అదే భయపడతాం. అది రాకుండా చూసుకొని సెక్రటరీ సార్ గారికి ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా పిలిపిస్తారు. మీరు కూడా సార్ కొంచెం మాకు సహకరించాలి సార్. ఎందుకంటే ఏదో వాళ్ళు చెప్తున్నారు మేము ఎందుకు ముందుకు వెళ్ళాలని అనుకోకండి సార్. ఎందుకంటే అందరం కలిస్తేనే ఇది మనము ఆపగలుగుతాము.
అంగన్వాడీ టీచర్ నుంచి ఆశా వర్కరు మనము ప్రతిదీ కూడా ఇప్పుడు ఎస్హెచ్ గ్రూపులు ఉన్నాయి కదా, అక్కడ కూడా మనం సిఏలతో కూడా మనం మీటింగ్ పెట్టుకోవడం వల్ల కూడా కొన్ని మనం వాళ్ళకి చెప్పడం కూడా జరుగుతుంది. అప్పుడప్పుడు మనం మీటింగ్లలో కూడా వెళ్ళేసి మనము బాల్య ఇప్పుడు సీజన్ అదేనమ్మా, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, మెయిన్ అది చూసుకోండి. బాల్య వివాహాలు జరగకుండా జరిగితే కలిగే నష్టాలు ఏంటి? ఆడపిల్లలకు రక్తహీనత తక్కువనే ఉంటుంది, బిడ్డ తొందరగా గర్భం దాల్స్తే తట్టుకునే శక్తి ఉండదు, తల్లి బిడ్డకు కూడా ప్రమాదం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లాగే వాళ్ళకు అవగాహన అన్నది సరిగ్గా ఉండదు. ఇంట్లో ఒత్తిడిలో ఉంటే కూడా వాళ్ళు మానసికంగా కూడా చాలా కష్టపడతారు. దానివల్ల వాళ్ళు ప్రాణాలు కోల్పోయే కూడా పరిస్థితి రావచ్చు. అదే ఏజ్ ఎక్కువైనాక పిల్లలకు మెచ్యూర్ అయినాక పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళకు తట్టుకునే శక్తి ఉంటుంది, ఆలోచన పరంగా కూడా శక్తి ఉంటుంది, ఆలోచిస్తారు. ఒక సమస్య వచ్చిందంటే ఎలా సాల్వ్ చేసుకోవాలన్నది కూడా వాళ్ళకు ఆలోచిస్తారు. అదే ఏజ్ తక్కువ ఉన్న పిల్లలకు ఉంటుందా మెచ్యూరిటీ? ఉండదు. వాళ్ళకు అట్రాక్ట్ అయ్యే వయసు అది. 18 సంవత్సరాల లోపు పిల్లలు అట్రాక్ట్ అవుతారు తొందరగా పెళ్ళిళ్ళు చేసుకునే. మళ్ళీ తల్లిదండ్రులు అనేదానికంటే ముందు వాళ్ళు కూడా మేము చేసుకుంటాము అనేది ఉంటుంది.
దానికి ఫోటో కూడా రాలేదు.
ఏం రాసుకో అశోక్?
ఆఫీస్లో సిఎంపిఓస్ గ్రామ స్థాయిలో బాల్య వివాహాలమైన మండల ఎంపీడీఓ ఆఫీస్లో గ్రామ పంచాయతీ సెక్రటరీస్కి మరియు ఐసిడిఎస్ సూపర్వైజర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి, ఐకేపీ సిబ్బందికి అందరికీ బాల్య వివాహాల మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 18 సంవత్సరాలలోపున్న ఆడపిల్లలకి, 21 సంవత్సరాలలోపున్న మగపిల్లలకి బాల్య వివాహం చేస్తే బాల్య వివాహ నిరోధక చట్టము 2006 ప్రకారము బాల్య వివాహం చేసుకున్న వారికి, అబ్బాయికి మరియు వారి కుటుంబ సభ్యులకి మరియు బాల్య వివాహాన్ని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి 2006 చట్ట ప్రకారము 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు 1,00,000 రూపాయల జరిమానా ఉంటుందని ఈ యొక్క ప్రోగ్రాంలో చెప్పడం జరిగింది. అలాగే బాల్య వివాహం చేయడం ద్వారా అమ్మాయికి మరియు అబ్బాయికి వారిద్దరి మధ్య సఖ్యత ఉండకపోవడం వల్ల జరిగే అనర్థాల గురించి, మైనర్గా ఉన్నప్పుడు మైనర్ అమ్మాయికి కలిగే నష్టాల గురించి ఈ యొక్క బాల్య వివాహ నిరోధక చట్టం ద్వారా పూర్తిగా తెలపడం జరిగింది. మరియు ఈ మైనర్ అమ్మాయిలకి పెళ్ళి చేయకముందే, అంటే ఎంగేజ్మెంట్ పెట్టుకునేటప్పుడే 1098 మరియు 100 టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయండి. ఉమెన్స్ అయితే 181, ఇప్పుడు దేశవ్యాప్తంగా 112 అనే టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. మీకు ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ గుర్తులేనప్పుడు 112, 100 అనే నెంబర్స్కి ఫోన్ చేసి ఎవరైతే మైనర్ అమ్మాయికి పెళ్లి చేస్తున్నారో ఆ అమ్మాయి పేరు మరియు పెళ్లి డేటు, వయసు చెప్పినట్లయితే ఆ జరిగే బాల్య వివాహాన్ని నిలుపుదల చేయడానికి ఈ పంచాయతీ సెక్రటరీస్ యొక్క సహాయ సహకారాలతోటి బాల్య వివాహాన్ని అడ్డుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమంలో తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల అధికారులకి మరియు సిఎల్పిఓస్ అయినటువంటి పంచాయతీ సెక్రటరీస్కి, అంగన్వాడీ టీచర్స్, ఐకేపీ సిబ్బందికి, అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you.
దానికి ఫోటో కూడా బ్యాంక్.
కెమెరాస్ అశోక్.